తెలుగు రాష్ట్రాల సెలబ్రిటీలపై భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పబ్లిసిటీ కోసమే తెలుగు రాష్ట్రాలకు చెందిన సెలబ్రిటీలు భారత్ పాకిస్తాన్ మ్యాచ్కు హాజరయ్యారని నోరుజారారు. భారత్ పాక్ మ్యాచ్ల్లో అంబటి రాయుడు చేసిన కామెంటరీ విధానానికి తెరతీసింది. దాయాదుల పోరును వీక్షించడానికి తెలుగు సినీ రాజకీయ ప్రముఖులు దుబాయ్ వెళ్లారు. వారిలో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి, దర్శకుడు సుకుమార్ ఫ్యామిలీ, ఊర్వశి రౌతేలా తదితరులు ఉన్నారు. కెమెరాలు కూడా వాళ్ళని బాగా ఫోకస్ చేశాయి. మ్యాచ్ జరుగుతుండగా స్క్రీన్పై సుకుమార్ కనిపించగానే ప్రైడ్ ఆఫ్ తెలుగు అని ఒక కామెంటర్ అన్నాడు. అయితే కామెంటరీ బాక్స్లో కూర్చున్న టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు మాత్రం ఇదంతా పబ్లిసిటీ స్టంట్ అంటూ నోర్జారారు. సుకుమార్ స్క్రీన్పై కనిపించగానే ప్రముఖ తెలుగు కామెంటర్ కళ్యాణ్ కృష్ణ ఆయనపై ప్రశంసలు జల్లు కురిపించారు. తెలుగు రాష్ట్రాలకు గర్వకారణమైన వ్యక్తి స్క్రీన్పై కనిపిస్తున్నారని, తగ్గేదే లేదంటూ మ్యాచ్ చూస్తున్నారని తెలిపారు. ఆ వెంటనే చాలా మంది తెలుగు సెలబ్రిటీలు ఈ మ్యాచ్కు హాజరయ్యారని గుర్తు చేశారు. ఆ కామెంట్స్కు బదులుగా హనుమా విహారీ ఈ బిగ్ బ్యాష్ను ఎవరూ మిస్ అవ్వరు, సప్లై తక్కువ డిమాండ్ ఎక్కువ అంటూ కామెంట్ చేశారు. వెంటనే రాయుడు పబ్లిసిటీ కోసం ఈ మ్యాచ్కు హాజరవుతారని, ఇలాంటి మ్యాచ్లకు హాజరైతే ఎక్కువసేపు టీవీల్లో కనిపించవచ్చని వస్తారని తెలిపారు. ఫ్రీ పబ్లిసిటీ అని విహారీ అనగా పవర్ ఆఫ్ క్రికెట్ అంటూ రాముడు వ్యాఖ్యానించారు. దాంతో అక్కడ నవ్వులు పూశాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ కాగా ఆయా సెలబ్రిటీల అభిమానులు రాయుడిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సుకుమార్ దేశం గర్వించదగ్గ దర్శకుల్లో ఒకరు. ఆయన కోరుకుంటే ప్రతిరోజు టీవీల్లో కనిపించే అవకాశం ఉంది. పబ్లిసిటీ స్టంట్ కోసం ఖర్చు పెట్టుకుని దుబాయ్ వెళ్లాల్సిన అవసరం ఆయనకు లేదంటూ రాయుడిపై నెటిజన్లు మండిపడుతున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి చూడని పబ్లిసిటీ ఉందా? కెమెరా తన వైపు తిరగాలంటే ఆయన దుబాయ్ వరకు వెళ్ళాలా? ఈ విషయం రాయుడికి తెలియదా అని క్రికెట్ అభిమానులు అతనిపై ఫైర్ అవుతున్నారు.